సూర్యమానం ప్రకారం, చాంద్రమానం ప్రకారం కలిసి ఉండే కొన్ని మాసాలను శూన్యమాసాలు అంటారు. సూర్యమానం ప్రకారం ధనుర్మాసం, చాంద్రమాన ప్రకారం పుష్యమాసం. ఈ రెండు మాసాలు కలిసి ఉన్న కొన్ని రోజులను శూన్యమాసం అంటారు. ధనుర్మాసం మొత్తం కూడా శూన్యమాసం కాదు. అదేవిధంగా పుష్యమాసం మొత్తం కూడా శూన్యమాసం కాదు. ధనుర్మాసం ప్రారంభమైన కొన్ని రోజులకు పుష్యమాసం ప్రారంభమవుతుంది. అంటే ధనుర్మాసం ప్రారంభమైన మొదటి రోజు నుంచి పుష్యమాసం ప్రారంభమైన ముందు రోజు వరకు శూన్యమాసం కాదు. అదేవిధంగా ధనుర్మాసం అయిపోయిన తర్వాత పుష్యమాసంలో మిగిలిన రోజుల్ని కూడా శూన్యమాసం అనరు. రెండు కలిసి ఉన్న రోజుల్ని మాత్రమే శూన్యమాసం అంటారు. మీనమాసంతో కూడిన చైత్రమాసం, మిథున మాసంతో కూడిన ఆషాఢమాసం, కన్యామాసంతో కూడిన భాద్రపద మాసం, ధనుర్మాసంతో కూడిన పుష్యమాసాలను శూన్యమాసాలు అంటారు. ఈ కాలంలో గృహప్రవేశం, ఉపనయనం, వివాహాది ముఖ్య శుభకార్యాలకు ముహూర్తాలు ఉండవు. అధిక మాసంలో కూడా శుభకార్యాలకు ఎటువంటి ముహూర్తాలు ఉండవు. కనుక ముహూర్తాలు లేని నెలలను శూన్యమాసాలు అంటారు. అయితే ఎటువంటి దైవ కార్యాలైనా పితృకార్యాలైనా శూన్యమాసంలో చేయవచ్చు. ఎటువంటి నిషేధం లేదు. మనకు చాంద్రమానం, సూర్యమానం అని రెండు రకాల కాలమానాలు ఉన్నాయి. చంద్రుడి గమనాన్ని ఆధారం చేసుకుని చాంద్రమానం మాసాలు ఏర్పడతాయి. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం ఈ పన్నెండు మాసాలు ఉన్నాయి. శుక్లపాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు ఒక మాసంగా పరిగణిస్తారు. ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ తర్వాత వచ్చే కృష్ణ పాడ్యమి మొదలుకొని మళ్ళీ వచ్చే పూర్ణిమ వరకు ఒక మాసంలాగా పరిగణిస్తారు. రోజుకు ఒక నక్షత్రం చొప్పున ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాలకు దగ్గరగా చంద్రుడు ప్రయాణం చేయటానికి ఇరవై ఏడు పాయింట్ మూడు రెండు రోజులు పడుతుంది. చంద్రుడు కొంతకాలం వృద్ధి చెందుతూ పూర్ణ స్థితికి చేరుకుంటాడు. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అని పదిహేను రోజులకు నామకరణం చేశారు. ఈ పదిహేను రోజులను వృద్ధిపక్షం లేదా శుక్లపక్షం అని పిలుస్తారు.
తిరిగి చంద్రుడు పాడ్యము నుంచి అమావాస్య వరకు క్షీణించి పూర్తిగా కనిపించడు. ఈ పదిహేను రోజులను బహుళపక్షం లేదా కృష్ణపక్షం అని పిలుస్తారు. చంద్రుడు వృద్ధి చెంది తిరిగి పూర్తిగా క్షీణించటానికి సగటున దాదాపు ముప్పై రోజులు పడుతుంది. సంవత్సరం పూర్తి కావడానికి మూడు వందల యాభై నాలుగు రోజుల ముప్పై ఏడు నిమిషాలు పడుతుంది. భూమి సూర్యుడి చుట్టూ తిరగడానికి ఒక సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజుల ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది. ప్రతి సంవత్సరం పదకొండు లేదా పన్నెండు రోజులు ముందుగానే పూర్తవుతుంది. ఈ కారణంగా తెలుగు పండగలు పది పదకొండు రోజులు ముందుగానే వస్తాయి. దీనిని సరిదిద్దడం కోసం ప్రతి మూడు సంవత్సరాలకు ఒక నెలను అధిక మాసంలాగా చేరుస్తారు. చైత్రమాసం నుంచి ఆశ్వయుజ మాసం వరకు వచ్చే మాసాలను మాత్రమే అధిక మాసంలాగా కలుపుతారు. మొదటి అధిక మాసం ఇరవై ఎనిమిది నెలల తరువాత వస్తుంది. అధిక మాసం ఎప్పుడు కూడా ముందు వచ్చి తర్వాత నిజమాసం వస్తుంది. అధిక మాసం కూడా శూన్యమాసంగా పరిగణిస్తారు. ఇటువంటి సవరణ లేదు కాబట్టి అరబిక్ కాలమానం ప్రకారం జరుపుకునే రంజాన్ పండుగ శీతాకాలంలో, ఎండాకాలంలో, వానాకాలంలో కూడా వస్తుంది. పూర్ణిమ రోజున చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటాడో ఆ నక్షత్రం పేరుతోటి ఆ మాసాన్ని పిలుస్తారు. చంద్రుడు పూర్ణిమ రోజు చిత్తా నక్షత్రం దగ్గర ఉంటాడు కాబట్టి చైత్రమాసం అంటారు. చంద్రుడు విశాఖ నక్షత్రమునకు దగ్గరగా ఉన్నప్పుడు వైశాఖ మాసం అంటారు. సూర్యుడు ప్రతి నెల ఒక రాశిలో ఉంటాడు. ధనుర్మాసంలో ధనుస్సు రాశి దగ్గర ఉంటాడు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అను పన్నెండు రాసుల పేర్లతోటి పన్నెండు సూర్యమాన నెలలు ఉంటాయి. సూర్యుడి చుట్టూ భూమి ఒక స్థిరమైన కక్షలో తిరుగుతూ ఉంటుంది. అందువల్ల సూర్యమానం ఆధారంగా చేసుకొని తయారు చేసిన కాలమానం ఋతువులకు సామీప్యంగా ఉంటుంది.